ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జూలై 2025 నెలకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో సమర్పించేందుకు నిర్దేశించిన గడువును పొడిగించడం జరిగిందండి. సాంకేతిక కారణాలు మరియు డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ అధికారుల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం శాలరీ బిల్లులను సమర్పించడానికి చివరి తేదీని జూలై 27వ తేదీ వరకు పొడిగించారు. కావున రాష్ట్రంలోని అన్ని శాఖల డీడీఓలు ఈ అదనపు సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్దేశిత గడువులోగా బిల్లులను తప్పనిసరిగా సమర్పించాలని ఆర్థిక శాఖ సూచిస్తుంది. ఈ గడువు పొడిగింపు వల్ల ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాల చెల్లింపులో ఎలాంటి జాప్యం జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు ఎప్పటికప్పుడు చెల్లించడం అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉంటుంది. జీతాలు, పెన్షన్లకు సంబంధించి సరైన చట్టాలు, నియమాలు ఉన్నప్పటికీ కొన్నిసార్లు వివిధ కారణాల వల్ల జీతాల చెల్లింపుల్లో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో వివిధ చట్టాలు మరియు కోర్టు తీర్పులు సూచించే ముఖ్యమైన అంశాలను వివరిస్తున్నామండి. ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం ప్రతి నెల చివరి తేదీకి ఉద్యోగస్తుల జీతాలు చెల్లించాలి. ఇది ప్రభుత్వ ఉద్యోగస్తుల హక్కుగా భావించబడుతుంది. అలాగే 1980లోని పెన్షన్ కోడ్ రూల్ 9 ప్రకారం సాధారణ పరిస్థితుల్లో పెన్షన్ నిలిపివేయడం అన్యాయం. అయితే అధికమైన అవినీతి, విధులపరమైన నిర్లక్ష్యం లేదా న్యాయ విచారణలో తీవ్ర తప్పులు నిరూపితమైనప్పుడు మాత్రమే పెన్షన్ నిలిపివేయడం సాధ్యమే. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ మరియు జీతాల డిఫర్. ఈ చట్టం కింద ప్రభుత్వానికి జీతాలు డిఫర్ చేయడానికి పరిమితులు ఉన్నాయి. కోవిడ్ కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులకు జీతాలు డిఫర్ ప్రకటించడం జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించి Supreme court వెల్లడించిన తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ ఆధారంగా జీతాలు డిఫర్ చేయడం చట్టబద్ధం కాదని తెలిపింది.